నీ యేసయ్య ద్రాక్ష చెట్టు, నీవు నేను ఆయనలో తీగలం. చెట్టులో కొమ్మ ఉంటే ఆ కొమ్మ బ్రతకటానికి కావలసిన ప్రతిదీ చెట్టు సరఫరా చేస్తుంది. కొమ్మ చెట్టులో ఉంటే ఆ కొమ్మ వైపు చూస్తే అబ్బా ఎంత పచ్చగా ఉంటుందో. ఆ కొమ్మ నిండా ఆకులు, కొమ్మ నిండా పూత, కొమ్మ నిండా కాయలు, అబ్బాబ్బాబ్బాబ్బా గుత్తులు గుత్తులుగా ఆ బరువు మోయలేక కొమ్మ వేలాడుతుంది. నేను అడుగుతా, కొమ్మ కొమ్మ నీవింత పచ్చగా ఎందుకున్నావే? కొమ్మ కొమ్మ ఇంత విస్తారమైన పూత నీలో ఎలా వచ్చింది? నువ్వు మోయలేనంత కాయలు ఇంత విరగ ఎందుకు పూసావు? ఎలా పూసావు? ఇంత పచ్చగా ఉండటానికి కారణం ఎవరు అని అంటే ఆ కొమ్మ ఏమంటుందో తెలుసా? నేను చేసింది ఏమీ లేదయ్యా, ఆ చెట్టులో నిలుచున్నా, ఆ చెట్టే నాకు కావలసిన నీరు, లవణ పదార్థాలు, ఖనిజ.